కేజిఫ్ సినిమా ఇండియన్ సినిమాకు ట్రెండ్ సెట్ చేసింది. గతంలో ఎన్నడూ లేని విధంగా సినిమాను కాస్త భిన్నంగా చూపించడం మొదలుపెట్టాడు ప్రశాంత్. ఇప్పుడు ఇదే ట్రెండ్ను కంటిన్యూ అవుతుంది. సలార్ సినిమాకు అదే కంటిన్యూ అయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు NTRతో చేయబోయే సినిమాకు కూడా అదే రేంజ్లో ప్లాన్ చేస్తున్నాడు Prashanth Neel. ఒక కేజీ బొగ్గుంటే చాలు మసి చేసి అందరికీ రాసేస్తా అంటున్నాడు. ప్రస్తుతం NTRతో సినిమా షూట్ని గ్రాండ్గా ప్లాన్ చేసుకుంటున్నాడు Prashanth Neel. ఈ సినిమా వచ్చే ఏడాది విడుదల కావడం కష్టమే, 2 ఏళ్లు ఆగాల్సిందే అనే సంకేతాలు ఇప్పటికే వచ్చిన సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమా బ్యాక్డ్రాప్ ఏ రేంజ్లో ఉంటుందో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా బ్యాక్డ్రాప్ తెలిస్తే కళ్ళు బైర్లు కమ్మాల్సిందే. బంగ్లాదేశ్ బ్యాక్డ్రాప్లో ఈ సినిమా ఉండనుంది. అక్కడ ఉన్న తెలుగువారి కోసం NTR పోరాటం చేస్తాడు. అక్కడున్న ప్రభుత్వంతో కొన్ని ఉగ్రవాద మూకలతో NTR పోరాటం చేస్తాడట. దీనికోసం ఓ పారిశ్రామిక వాడలో భారీ సెట్ ఏర్పాటు చేస్తున్నారట. ఈ సినిమాలో ఎవరు ఊహించని ట్విస్టులు కూడా ఉన్నాయని టాక్. సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలున్నాయి. ఇక ఈ సినిమా షూటింగ్ మొత్తం ఒడిస్సాలో లేదా పశ్చిమ బెంగాల్లో జరుగుతుంది అంటున్నాయి సినీ వర్గాలు. ఖచ్చితంగా ఈ బ్యాక్డ్రాప్ ఓ ట్రెండ్ సెట్ చేస్తుందని NTR ఫ్యాన్స్ ధీమాగా ఉన్నారు. ఇక ఈ సినిమా షూటింగ్ కాస్త ఆలస్యమయ్యే సూచనలు కనబడుతున్నాయి. NTR ప్రస్తుతం వార్ 2 సినిమా మీద ఎక్కువ దృష్టి పెట్టాడట. వచ్చే నెల చివరి నుంచి ఈ సినిమా షూట్లో పాల్గొంటాడని టాక్.